Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సాగర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో రామరాజు అయితే కోపంతో రగిలిపోతాడు. ఇక ఇంతలో వల్లి అయితే వాళ్ళక్కడ ట్యాంక్ బండ్ అని, ఇక హుస్సేన్ సాగర్ అని అన్ని దగ్గరలకి తిరిగి ఫొటోస్ దిగి ఎంజాయ్ చేస్తున్నారని రామరాజుకైతే చెప్తుంది. రామరాజు ఆ ఫొటోస్ని చూసి మరింత కోపంతో రగిలిపోతాడు. ఇక బుజ్జమ్మ, ఇన్ని రోజుల నుంచి ఇంట్లో ఏం జరుగుతున్నా నువ్వు నాకు చెప్తున్నావు అనుకున్నాను, కానీ నువ్వే నా దగ్గర నిజాలని దాచిపెడుతున్నావని అస్సలు అనుకోలేదు. అయినా ఇలా ఇప్పుడైనా లేక ప్రతిసారి కూడా ఇట్లాగే చేస్తున్నావా అని చెప్పి రామరాజు అయితే ఇక వేదవతి మీద విరుచుకుపడి ఇంకా శ్రీవల్లి వైపు చూస్తూ, చూడమ్మా వల్లి, ఇంటికి పెద్ద కోడలిగా వచ్చావు, అలాగే ఇంట్లో ఏం జరుగుతుందో అబద్ధం లేకుండా నిజాన్ని చెప్తున్నావు. నిజంగా నువ్వు మా ఇంటి కోడలవ్వడం నా అదృష్టం అని చెప్పి ఇక రామరాజైతే వల్లిని పొగిడి భోంచేయకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా వల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంకా ఆనందాన్ని తట్టుకోలేక వల్లి కిచెన్లోకి వెళ్ళి డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక వల్లి వెనుక ప్రేమ కూడా వెళ్తుంది. ప్రేమ వల్లి ఆనందాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక వల్లి అయితే ప్రేమని చూసి సెలాయ్ ఏంటి అని ఒక్కసారిగా డాన్స్ చేయడం ఆపేసి ఇక ప్రేమ వైపు చూస్తుంది. ప్రేమ, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అక్క అని అంటుంటే, నేనేం చేశాను, మావయ్య గారికి నిజం చెప్పాను, అయినా నేనేమన్నా అబద్ధం చెప్పానా ఏంటి అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమని అడుగుతుంటే, అది కాదక్క, మావయ్య గారి కోపం గురించి అందరికీ తెలిసిందే, అయినా భార్యాభర్తలు సరదాగా ఒక ఫోటో దిగి పంపించినంత మాత్రాన దాన్ని నువ్వు వివరంగా పూసగుచ్చినట్టు మావయ్య గారికి చెప్పాల్సిన అవసరమేముంది అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లిని నిలదీస్తుంది. ఇక వల్లి, అదేడు సెల్లాయి, అయితే మావయ్య గారికి నిజం చెప్పకూడదా, నిజం చెప్తే తప్ప అని చెప్పి ఇక ప్రేమని శ్రీవల్లి అయితే అడుగుతూ ఉంటుంది. చూడక, నువ్వు నిజం చెప్పడం తప్పు కాదు, కానీ ఈ విషయాన్ని చెప్పటం తప్పే. అయినా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టి నువ్విట్లా సంతోషపడ్డం ఏ మాత్రం కరెక్ట్ కాదు. అయినా నిన్ను చూస్తుంటే కావాలనే మావయ్య గారితో నిజం చెప్పినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే శ్రీవల్లిని చిరాకు పడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక శ్రీవల్లి అయితే, ఆ ఇదంతా మామూలేలే, ఇప్పుడు సాగర్ని నర్మదని మావయ్య గారి దగ్గర ఇరికించేశాను, ఇక ఉదయాన్నే ఇంట్లో ఒక పెద్ద యుద్ధమే మొదలైద్ది.
యుద్ధం కాదు, ఈ వంకతో ఏదో ఒకటి చేసి వాళ్ళని ఇంటి నుంచి బయటికి తోసేస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది అని చెప్పి వల్లి అయితే తెగ ఆనందపడిపోతూ ఇక వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. ఇంకా భాగ్యమైతే, అమ్మడు ఏంటమ్మా ఇంకా భోంచేయలేదా, ఇప్పుడు ఫోన్ చేసావు అని అంటుంటే, అమ్మోయ్ నేను ఈరోజు చాలా మంచి పని చేశానే, ఆ విషయాన్ని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక నీకు ఫోన్ చేశాను అని అంటుంటే, అమ్మడు నువ్వు నీ మాటలు వింటుంటే నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఇంతకీ ఏటా విషయం అని చెప్పి ఇంకా భాగ్యం అడగడంతో శ్రీవల్లి, అదేం లేదమ్మా, ఈరోజు మా మాయగారు నన్ను చాలా మెచ్చుకున్నారు, నేను వాళ్ళింటికి కోడలుగా రావడం అలా అదృష్టమంట అని చెప్పి ఇక వల్లి అయితే జరిగిందంతా కూడా భాగ్యానికి చెప్తుంది. ఇంకా భాగ్యం, అయ్యో అన్నీ నా పోలికలే అమ్మడు, నువ్వు ఇట్లాగే వెళ్ళిపోతే మీ మావయ్య గారు ఇంట్లో అన్ని పెత్తనాలు నీ చేతికే ఇస్తారే, నువ్వు కూతంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయి మరి అని చెప్పి ఇక భాగ్యమైతే శ్రీవల్లికి పొగుడుతూ శ్రీవల్లికి ఇంకా కొన్ని విషయాలని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తుంది. వల్లి అయితే తెగ ఆనందపడిపోతూ వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ చందు కనిపిస్తాడు. చందుని చూసిన వల్లి భయపడుతూ బా నువ్వు అని చెప్పి తడబడుతూ ఉంటే, చూడు శ్రీవల్లి, నువ్వు ఇందాక నాన్నగారితో మాట్లాడిన పద్ధతి నాకు బాగా నచ్చింది, కానీ అలా అన్ని విషయాల్ని నాన్నగారికి చెప్పకూడదని నీతో చెప్పడానికి వచ్చాను అని అంటుంటే, అదేంటి బా, మా అయ్యగారికి నిజం చెప్పకపోతే ఎట్లా బా, ఆయన మన కోసం ఈ ఇంటి కోసం ఎంతలా కష్టపడుతున్నారు, మరి ఆయన దగ్గర నిజాన్ని దాచిపెట్టి ఆయన్ని మోసం చేస్తే తప్పు కదా బా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చందు దగ్గర అమాయకంగా మాట్లాడుతుంది. ఇక చందు, చూడు వల్లి, ఈ అమాయకత్వంతో నాన్నకి నిజం చెప్పావు, కానీ దానివల్ల ఇంట్లో ఎట్లాంటి గొడవలు వస్తాయో నీకు అర్థం కావట్లేదు. చూడు, ఈసారి ఎప్పుడూ కూడా ఇట్లాంటివేవి నాన్నగారితో చెప్పకూడదు, అర్థమవుతుంది కదా అని చెప్పి చందు అయితే వల్లితో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వల్లి అయితే, ఏవి ఎప్పుడు ఎట్టా చెప్పాలో నాకు బాగా తెలుసు, ఆ అమ్మతో ఫోన్ మాట్లాడిందంతా ఈయనేసాడేమో నా మొగుడు అనుకున్నాను, కానీ ఆయన ఏమీ వినలేదు, పైగా నన్ను ఒక తెంగరబుచ్చి అనుకుంటున్నాడు. నేను ఎట్టంటి తెలివైందన్నో ఈయనకి తెలీదులే, తెలుస్తుంది అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ అయితే బయట కూర్చుని జరిగిన దాన్ని తలుచుకుని చాలా బాధపడుతుంది. ఇంతలో ధీరజ్ ప్రేమ పక్కన కూర్చుంటాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ చెయ్యి పట్టుకుని తన భుజం మీద తల వాల్చుతుంది. ఒక్కసారిగా ధీరజ్, ఏంటి ఎన్నడూ లేంది ప్రేమ ఇట్లా చేస్తుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ అని పిలవడంతో ధీరజ్ పాపం నర్మదక్క అలాగే సాగర్ బావగారు సంతోషంగా గడపాలనుకున్నారు. కానీ వాళ్ళ సంతోషాలన్నింటికీ రేపు ఉదయం మావయ్య గారు ఎట్లాంటి గొడవ చేస్తారా అని నాకు భయంగా ఉంది అని చెప్పి ఇంకా ప్రేమ అయితే సాగర్తో చెప్తుంది. సాగర్, అవును నాన్నగారి కోపం చూస్తుంటే రేపు నడిపోడు పని అయిపోయిందనిపిస్తుంది అని చెప్పి ఇంకా ధీరజ్ కూడా మాట్లాడతాడు. ఇంతలో అక్కడికి వేదవతి వస్తుంది. వేదవతిని చూసిన ప్రేమ, చూసారా అత్తయ్య శ్రీవల్లి అక్క ఎట్లా చేసిందో అని అంటుంటే ఇక వేదవతి కూడా, అవునమ్మాయి ఆ వల్లి పద్ధతి చూస్తుంటే నాకు అస్సలు నచ్చట్లేదు. తనకంటే ముందుగా మీ ఇద్దరు కోడళ్ళుగా వచ్చారు. ఇంట్లో ఎవరితో ఎట్లా ఉండాలో మీరు నేను చెప్పకుండానే అర్థం చేసుకున్నారు. అందరూ నచ్చేలాగా ఉంటున్నారు. కానీ ఆ వల్లి అడుగడుగున ఏదో ఒకటి చేస్తూనే ఉంది. ఈరోజు ఉదయం కూడా నేనొద్దంటున్నా మీ మామయ్య గారికి కార్యాలు తీసుకుని మిల్లుకెళ్ళింది. నిన్ను ట్యూషన్ చెప్పనివ్వకుండా చేసింది. ఇప్పుడు పాపం నడిపోడు గురించి మావయ్య గారి దగ్గర చెప్పేసింది. రేపొద్దున్న నడిపోడు నర్మదా వస్తే ఏం జరుగుతుందో ఏంటో అని నాకు భయంగా ఉంది అని చెప్పి ఇక వేదవతి అయితే చాలా భయపడుతుంది. ఇంకా ఉదయాన్నే నర్మద అలాగే సాగర్ ఇంటికైతే వస్తుంటారు. ఇక నర్మద సాగర్ చేయి పట్టుకుని, సాగర్ నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా నువ్వు నీ మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసి నా కోసం నీ టైంని కేటాయించడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని అంటుంటే ఇక సాగర్ అయితే అసలు ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందా అని చెప్పి భయపడుతూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినందుకు నాన్న ఏమంటాడో ఏంటో, నాన్న ఇప్పటికే నా ఫోన్కి ఎన్నోసార్లు ఫోన్ చేశారు. ఇప్పుడు నేను నర్మదని సరదాగా బయటికి తీసుకెళ్తాం కోసమే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేశానని ఇప్పుడు నాన్నగారు ఖచ్చితంగా నన్ను అందరి ముందు కొట్టినా కొడతారు అని చెప్పి సాగర్ అయితే ఇక రామరాజు ఏం గొడవ చేస్తాడా అని భయపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా నర్మద అయితే, సాగర్ ఏంటి సాగర్ నేను మాట్లాడుతూ ఉంటే అలా ఉలుకు పలుకు లేకుండా పరధ్యానంగా ఉన్నావు అని అంటుంటే నర్మద ఇలా చేసింది అని చెప్పి ఇక సాగర్ అయితే నర్మదతో చెప్తాడు. నర్మద, ఛ రెండు రోజులు ట్రైనింగ్ అని అనవసరంగా అబద్ధం చెప్పాం, ఒక వారం రోజులన్నని చెప్పి ఉండాల్సింది అని చెప్పి నర్మద అయితే ఇంకా సాగర్తో అంటుంది. ఇక సాగర్ అయితే చాలే రెండు రోజులకి నేను టెన్షన్తో చచ్చిపోతున్నాను, ఇక వారం రోజులైతే నాకు గుండాగిపోతుంది కూడా అని చెప్పి సాగర్ అయితే ఇంకా నర్మదతో అంటూ బ్యాగ్స్ని తీసుకుని వస్తూ ఉండగా ఇంతలో శ్రీవల్లి ఆయ్ నర్మదా శ్రీవల్ నర్మదా అలాగే సాగర్ మరిది గారు వచ్చేస్తున్నారు అని అరవడంతో ఒక్కసారిగా అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ప్రేమ అయితే అక్కా అని చెప్పి నర్మదని హక్ చేసుకుంటుంది. అలాగే వేదవతి కూడా నర్మదా అని చెప్పి ఇంకా నర్మదని హక్ చేసుకుంటుంది. ఇంతలో సాగర్కైతే రామరాజు నుంచి ఫోన్ అయితే ఫోన్ అయితే వస్తుంది. ఒక్కసారిగా సాగర్ ఫోన్ చూసి గజగజ వణికిపోతాడు. ఇక వేదవతి, రే నడిపోడా, ఏంట్రా ఫోన్ చూసి అంత భయపడిపోతున్నావు? అసలు ఎవరు ఫోన్ చేస్తున్నారు? ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఎందుకురా ఫోన్ని అట్లా చూస్తున్నావు అని అంటూ ఉంటే శ్రీవల్లి మాత్రం తనలో తను వెటకారంగా నవ్వుకుంటూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. తన వెనక నుంచి రామరాజు అయితే సాగర్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక సాగర్ అయితే రామరాజుని చూసి భయంతో వణికిపోతాడు. ఇక రామరాజు సాగర్ దగ్గరికి వచ్చి, రేయ్ నిన్న సాయంత్రం నుంచి నీకు కొన్ని వంద సార్లు ఫోన్ చేశాను, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? ఫోన్ని ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు చెప్పు అని చెప్పి ఇక రామరాజు అయితే సాగర్ని నిలదీస్తూ ఉంటాడు. సాగర్ అయితే ఒక్కసారిగా భయపడిపోతూ అది అది నానా అని చెప్పి తడబడుతూ ఉంటే పక్క నుంచి ధీరజ్, నాన్న ఫోను ఏదైనా ప్రాబ్లం అయి ఉండొచ్చు కదా అని అంటూ ఉంటే, చూడరా నేను నిన్ను అడగని దానికి సమాధానం చెప్పద్దు, రే నడిపోడా చెప్పు, అసలు ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు? అయినా ముఖ్యమైన బాకీలు వసూలు చేయమని చెప్తే దాన్ని పక్కన పెట్టి నీ భార్యని తీసుకుని ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్ అంతా చుట్టొచ్చావా అని చెప్పి ఇక రామరాజైతే సాగర్ మీద విరుచుకుపడతాడు. పక్కన ఉన్న నర్మదకి ఏది అర్థం కాదు. ఇక ప్రేమని అలాగే వేదవతిని చూస్తుంది. ఇక ప్రేమ అయితే ఏదో కలతో సాయిగ చేస్తూ ఉంటుంది. నర్మద, అది మావయ్య గారు ట్రైనింగ్ పూర్తయింది, ఖాళీ సమయం దొరికిందని అలా బయటికి వెళ్ళాం అని చెప్పి ఇక నర్మద రామరాజుకి చెప్పబోతుంటే రామరాజు, చూడమ్మా నర్మద, మీరు బయటికి వెళ్ళిన దానికి నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, కానీ వీడు నా ఫోన్ని స్విచ్ ఆఫ్ పెట్టి వీడికి అప్పగించిన పనులన్నీ పక్కన పెట్టేశాడు. చూడమ్మా, ముందు నేను అప్పగించిన ఇంపార్టెంట్ పనుల్ని ఒక గంటలో పూర్తి చేసుకుని తర్వాత వీడు నువ్వు కలిసి సరదాగా బయటికి వెళ్ళుండాల్సింది, వీడు చేసింది నోటికి ముమ్మాట్లు తప్పు అని చెప్పి ఇక రామరాజు అయితే సాగర్ని తప్పు పడుతూ ఇక నర్మదని కూడా మాట్లాడనివ్వకుండా చేస్తాడు. ఇంకా శ్రీవల్లి అయితే పక్క నుంచి, అదేంటి మరిది గారు, మావయ్య గారు మీకు అంత ఇంపార్టెంట్ పని అప్ప చెప్తే మీరు వాటన్నింటినీ పక్కన పెట్టేసి నర్మదా సల్లాయిని వేసుకొని ఊరంతా తిరగడమేంటి మరిది గారు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే కావాలని ఇక స రామరాజుని తన మాటలతో మరింత రెచ్చగొడుతుంది. ఒక్కసారిగా శ్రీ నర్మద అయితే, అక్క అని అంటుంటే, అవును సెల్లాయ్, నీకు నేను అంటున్న మాటలు కొంత బాధ అనిపించచ్చు, కానీ నిన్నటి నుంచి మరిది గారి ఫోను స్విచ్ ఆఫ్ రావడం వల్ల మావయ్య గారు ఎంత టెన్షన్ పడ్డారో తెలుసా? మావయ్య గారిని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. అయినా దేవుళ్ళంటి మావయ్య గారిని బాధ పెట్టడానికి మీకు మనసటా ఒప్పుకుంది? అయినా మావయ్య గారి ఫోన్ని స్విచ్ ఆఫ్ పెట్టి మీరట్ట ఎంజాయ్ చేయడానికి మీకు మనసు ఎట్టా ఒప్పుకుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ఇంకా పుల్ల విరుపు మాటలు మాట్లాడి రామరాజుని మరింత రెచ్చగొడుతుంది. నర్మదకి ఏమీ అర్థం కాదు. శ్రీవల్లి అన్న మాటలకి నర్మద చాలా బాధపడుతూ ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా రామరాజైతే, ఛీ, నీలాంటి కొడుకుని కన్నందుకు నన్ను నేనే మోహం మీద ఉమ్మేసుకోవాలి, ఛీ, నీకు ఇంత బాధ్యత లేకుండా ఎట్లా పుట్టావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రామరాజైతే సాగర్ని అసహించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సాగర్ అయితే మౌనంగా తలదించుకుని ఇంకా లోపలికైతే వెళ్తాడు. ఇక నర్మద సాగర్ వైపు చూసి, సాగర్ ఎందుకు ఇట్లా చేసావు అని అంటుంటే, అయ్యో నర్మద నీకోసమే కదా అని అంటుంటే, చాలు సాగర్ చాలు, నా కోసం నువ్వు ఇక నుంచి ఏది చెయ్యనక్కర్లేదు. చూసావుగా మీ నాన్నగారు ఎట్లా మాట్లాడారో, కనీసం భార్యని తీసుకుని సరదాగా బయటికి వెళ్ళడం కూడా తప్పే అన్నట్టుగా మాట్లాడారు. అయినా అన్ని పనులు పెట్టుకున్నప్పుడు నువ్వు నాతో ఎందుకొచ్చావు అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని నిలదీస్తుంటే, సాగర్ ఏంటి నర్మద నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు, రూమ్కి కాసేపు లేటుగా వచ్చినందుకు నువ్వు అలిగి పక్క పక్కకి తిరిగావు, మరి నిన్ను బాధ పెట్టి నేను సంతోషంగా ఎట్లా ఉంటాననే కదా ఇదంతా చేశాను, కనీసం నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న బ్యాగ్ని కిందకి కొట్టేసి ఇక సాగర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే నర్మద అర్థం చేసుకుని సాగర్ ఆగు అని చెప్పి తన చెయ్యి పట్టుకుంటాడు. అవును నర్మద, నీకోసమే కదా నేను ఇదంతా చేశాను, కానీ నువ్వు అర్థం చేసుకోకుండా నువ్వు కూడా మా నాన్నలాగే నన్నే తప్పు పడుతుంటే నేను నన్ను ఏం చేయమంటావు చెప్పు అని చెప్పి ఇంకా సాగర్ అయితే నర్మదని హక్ చేసుకుని చాలా బాధపడతాడు. ఇంకా నర్మద, ఊరుకో సాగర్ ఊరుకో, కోపంలో ఏదేదో అన్నాను, నేను నిన్ను అర్థం చేసుకుంటాను అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్కి నచ్చ చెప్తుంది. ఇదంతా చూసిన శ్రీవల్లి, అయ్యో ఇదేంటి ఇద్దరి మధ్యలో గొడవ పెద్దదయ్యి ఒకరికొకరు దూరం అవుతారనుకుంటే నర్మదేంటి ఇట్లా సాగర్ మరిది గారికి నచ్చ చెప్పేస్తుంది. సరేలే ఈ గొడవతో అయిపోతుందా ఏంటి, తరువాత ఇట్లాంటి గొడవలు ఇంకెన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందో వీళ్ళు అని చెప్పి ఇక శ్రీవల్లి తెగ ఆనందపడిపోతూ కిచెన్లోకి వెళ్తుంది. ఇంతలో శ్రీవల్లికి భాగ్యం అయితే కాల్ చేస్తుంది. భాగ్యం ఫోన్ చూసినా శ్రీవల్లి తెగ సంబరపడిపోతూ, ఆ అమ్మకి నేనే ఫోన్ చేద్దామనుకున్నాను కానీ ఆ అమ్మే ఫోన్ చేసింది అని చెప్పి శ్రీవల్లి ఫోన్ తీసుకుని అక్కడ ఎవ్వరూ లేరని అటు ఇటు చూసి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా భాగ్యమైతే, అమ్మడు నువ్వు వేసిన ప్లాను ఏమైంది? మీ మావయ్య గారు మీ చిన్న మరిది గారిని ఇంటి నుంచి వెళ్ళిపోమన్నారా అని అంటుంటే, అమ్మోయ్ అదొక్కటే జరగలేదు, కానీ మనం అనుకున్న దానికంటే ఇక్కడ ఎక్కువే జరిగింది. నేను నాకు నాకు అనిపిస్తుంది ఇట్టంటి గొడవ ఇంకొక్కటి కనుక జరిగితే ఆ నర్మదే పౌరుషానికి పోయి మరిది గారిని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిద్ది అనిపిస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే జరిగిందంతా భాగ్యానికి చెప్తూ తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలో నర్మద శ్రీవల్లి ముందెళ్ళి నుంచుంటుంది. ఒక్కసారిగా శ్రీవల్లి గజగజ వణుకుతూ చేతిలో ఉన్న ఫోన్ని నేలకి వదిలేస్తుంది. ఇంకా నర్మద ఆ ఫోన్ పట్టుకుని, ఏంటక్కా మీ అమ్మగారితో మొత్తం జరిగిందంతా ఇంకా పూర్తిగా చెప్పలేదు కదా, చెప్పక్క అని చెప్పి నర్మద అయితే ఇక శ్రీవల్లి చేతికి ఫోన్ ఇస్తుంటే అది అది నర్మదా సెల్లాయ్ అని అంటూ ఉంటే ఇక ప్రేమ కూడా అక్కడే ఉండి, చూడక్క నువ్వు నన్ను నర్మదక్కని నీ సొంత చెల్లెళ్ళు అనుకున్నానన్నావు, మరి మావయ్య గారితో ఎందుకట్లా చెప్పావు అని చెప్పి ఇక ప్రేమ నిలదీస్తుంది. అలాగే నర్మద కూడా, ఛీ నీ నువ్వు ఈ ఇంటికి కోడలిగా వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉన్నాను, నువ్వు ఏదో ఒక విషయంలో ఇట్లాంటి పొరపాట్లు చేస్తూనే ఉన్నావు. చూడు నువ్వు చేసిన పొరపాట్లన్నీ నేను కనుక ఇంట్లో మావయ్య గారికి చెప్తే మావయ్య గారు మమ్మల్ని కాదు ముందు నిన్నే నిన్నే ఇంటి నుంచి వెళ్ళగొడతారు అని చెప్పి నర్మద అయితే ఇక శ్రీవల్లితో అంటుంటే శ్రీవల్లి ఒక్కసారిగా బోరుని ఏడ్చేస్తూ, చూడండి నేనేదో ఇదంతా కావాలని చేసినట్టు మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేను మిమ్మల్ని నా సొంత చెల్లెళ్ళు అనుకుంటున్నాను, అందుకే మీరు ఎట్టాడు తప్పు చేయకూడదనే నేను ఇట్టా చేస్తున్నాను, కానీ మీరు అది అర్థం చేసుకోకుండా నేను తప్పు చేసినట్టు నన్ను నిలదీస్తున్నారు అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే శ్రీవల్లి మాటలకి నర్మద, చాలక్క చాలు, నువ్వు మీ అమ్మతో ఫోన్ మాట్లాడిందంతా నేను విన్నాను, నువ్వు ఈ ఇంటిని ముక్కలు చేయడానికి ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టినట్టుంది అని అంటుంటే వెనుక నుంచి వేదవతి ఇంకా అక్కడికి ఎంటర్ అవుతుంది. ఇక వేదవతి అయితే శ్రీవల్లిని చూసి కోపంగా ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంటే శ్రీవల్లి పరిగెత్తుకుంటూ ఇక వేదవతిని హక్ చేసుకుని, అత్తయ్య గారు చూసారా నర్మదని అలాగే ప్రేమని నా సొంత చెల్లెళ్ళు అనుకుంటే వాళ్ళు నా గురించి తప్పుగా అపార్థం చేసుకుని నేనేదో తప్పు చేసినట్టు ఇద్దరూ కలిసి నన్ను ఎట్టా నిలదీస్తున్నారో అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే వేదవతి మీద నర్మదా ప్రేమల గురించి చాడీలు చెప్తుంది. ఒక్కసారిగా వేదవతి అయితే శ్రీవల్లిని దూరంగా నెట్టి, ఇదిగో చూడమ్మాయి, నువ్వు ఈ ఇంటికి కోడలిగా వచ్చినందుకు అందరికంటే నేనే ఎక్కువగా సంతోషపడుతున్నాను. ఎందుకంటే నా పె మా పెద్దోడు పెళ్ళి చేసుకోనని చెప్పాడు. నిన్ను చూసినాక నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. నువ్వు ఈ ఇంటి కోడలిగా రావడం మా అందరికీ సంతోషమే. కానీ నువ్వు ఇట్లా ఈ ఇంట్లో గొడవలు పెట్టడం మాత్రం నాకేమాత్రం నచ్చలేదు అని అంటుంటే, అదేంటండి అత్తయ్య గారు మీరు కూడా అట్ట మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడు వల్లి, నువ్వు ఈ ఇంటికి కోడలిగా వచ్చి ఈ ఇంట్లో నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. చూడు, నువ్వు నా పెద్ద కొడులువి, నా పెద్ద కొడుక్కి భార్యగా వాడి బాగోగులు చూసుకో అంతే. అంతేగాని ఇట్లా నర్మదా జీవితంలో అలాగే ప్రేమ జీవితంలో వేలు పెట్టాలని చూసి నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇది నీకు మొదటి వార్నింగ్ అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతూ, చూడు, ఎప్పుడు అమాయకంగా ఉన్న మా అత్తగారు ఇట్లా వార్నింగ్ ఇచ్చిందేంటి అని అనుకుంటున్నావేమో. నువ్వు ఇంతవరకు నా అమాయకత్వాన్ని మాత్రమే చూసావు, కానీ ఈ వేదవతి ఏంటో నీకు పూర్తిగా తెలీదు. చూడు, నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తే అది సొంత కోడలైనా సరే ఊరుకోను, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక వేదవతి అయితే శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి నర్మదని ప్రేమని అక్కడి నుంచి తీసుకునైతే వెళ్ళిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో శ్రీవల్లి ఏం చేయబోతుంది, అలాగే శ్రీవల్లి ఆ చేస్తున్న పనులని నర్మదా ప్రేమ కలిసి ఎట్లా అరికట్టబోతున్నారు, అలాగే శ్రీవల్లి మోసాన్ని నర్మద ఎట్లా తెలుసుకోబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my.